నారాయణపేట జిల్లా నర్వ పిఎస్ నందు ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన ఎస్ఐ కుర్మయ్య ప్రతిరోజు ఏదో ఒకరు మీ యొక్క మొబైళ్లకు కేటుగాళ్ల నుంచి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. మీరు ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత మీకు 5G network కావాలా అని, లేక మీ బ్యాంక్ అకౌంట్ లింకు లేదా లేక మీకు రైతు బంధు పడ్డదా, వడ్ల పైసలు పడ్డాయా, మీ యొక్క అకౌంట్ లింకు లేదు కనుక మీ యొక్క ఆధార్ నెంబర్ చెప్పండి, మీకు మేము పంపించే లింకును ఓపెన్ చేయండి అని ప్రతిరోజు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. కావున మీరు దయచేసి లింకులను ఓపెన్ చేయొద్దండి, మీ ఆధార్ నంబరు చెప్పొద్దండి అంటూ, ఒకవేళ అలా జరిగిన యెడల మీ యొక్క అకౌంట్ నుండి డబ్బులు చోరీ అయినచో వెంటనే 1930 నెంబర్కు ఫోన్ చేసి వారి యొక్క వివరాలను తెలియచేయండి. మీకు పోయినటువంటి సొమ్ము వెంటనే రికవరీ చేయబడును అని పోలీస్ సిబ్బంది ప్రజలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని నర్వ ప్రజలు పాల్గొన్నారు.
రైతు బంధు క్లోజ్ అయినాయి.
ఓకేనా?
ఎవడెవడో ఫోన్ చేస్తాడు, అది స్టార్ట్ చేసి రైతు బంధు పైసలు మళ్ళా జనరేట్ చేస్తున్నాము. వాడు రకరకాలుగా చెప్తాడు, 5G చేస్తాము, 4G 5G చేస్తాము, రైతు బంధు ఇస్తామంటాడు, అది యాక్టివేట్ బీమా చేస్తామంటాడు, ఏమేమో చెప్పి ఫోన్ చేస్తాడు.
కొంచెం
ఫోన్లో ఏది నమ్మి మన డీటెయిల్స్ వాళ్ళకి ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఏమైనా ఉంటే మీ ఆఫీస్ ఏడు ఉందో చెప్పండి, ఆడికి వస్తామని చెప్పాలి తప్ప మన డీటెయిల్స్ ఫోన్ ద్వారా ఏది షేర్ చేయొద్దు. ఈ కాలంలో ఏంటంటే మోసాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి వాడు మనకి ఇప్పుడు లేని ఆప్షన్ని క్రియేట్ చేస్తాడు వాడు.
ఇప్పుడు ఎందుకంటే వడ్ల సీజన్ కనుక వడ్ల పైసలు పడుతుంటాయి. మొత్తం వడ్ల పైసలు మొత్తం కొట్టేస్తాడు, 1,50,000 అట్లా.
అట్లా
కనుక ఎవ్వరికి ఓటీపీ చెప్పొద్దు.
ఫోన్ల పిల్లలు కూడా ఏం చేస్తారు, గేమ్స్ ఆడుకుంటా ఆడుకుంటా ఏదో ఒత్తేస్తాడు, ఇన్స్టాల్ చేస్తారు. మన ఫోన్లో దాదాపు మన బ్యాంక్ అకౌంట్ పాస్బుక్లు అవి ఇవి ఉంటాయి మన ఫోన్లో దాదాపుగా అన్నీ వానికి స్క్రీన్లో కనిపిస్తాయి. అన్నీ వాడే యాక్సెస్ చేసి కొట్టేనికి కూడా ఛాన్స్ ఉంటాయి. కాబట్టి పిల్లలకు కూడా ఇచ్చేటప్పుడు జాగ్రత్త ఫోన్లు, ఎందుకంటే చిన్నపిల్లలు
ఫేస్బుక్ లో కూడా ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లి కాలు క్లిక్ చేసి అని చెప్పి మనం ఓటీపీ మనం పాస్వర్డ్ కొడితే పీకుతుండే.
ఒక్క లింకు క్లిక్ చేస్తే చాలు మనకు ఏంటంటే.
పోతుంది. ఏ లింకులు దయచేసి మీరు క్లిక్ చేయొద్దు, ఓటీపీ నెంబర్ చెప్పొద్దు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి భయ్. ఏవి అనవసరమైన యాప్లు ఏవి మీరు డౌన్లోడ్ చేయొద్దు. మీ పిల్లలకు చెప్పాలి, అనవసరమైన యాప్లు ఏవి డౌన్లోడ్ చేయొద్దు. మీకున్న యాప్లతో అవి నా ఫోన్ నెంబర్ వచ్చిన యాప్లే మంచివి. నువ్వు బయటికి వేరేవి డౌన్లోడ్ చేసినాక మీ ఖాతాలో ఉన్న డబ్బులు మాయం చేస్తారు. మొత్తం సైబర్ క్రైమ్ మోసాలు జరుగుతున్నాయి ఇప్పుడు. కొత్త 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 జరుగుతున్నాయి కనుక మీరు దయచేసి మోసపోకుండా, అలా ఒకవేళ తెలియక మోసపోయినా 1930 ఇమీడియట్ ఫోన్ చేసి చెప్పాలి. సరేనా?
సరే sir.
Thank you very much.